నిజామాబాద్ రూరల్లోని ఆ, దర్పల్లి మండలం ప్రాజెక్టు రామడుగులో ఉన్నాం. ఆ, రామడుగు పరివాహక ప్రాంతంలోని ప్రస్తుతం మనం ఈ పొలాల్లో ఉన్నాం. మొన్న భారీ వర్షాలకు ఈ పొలాలు మొత్తం బురద, మెట్ట మరియు అక్కడ ఉన్న చెత్త చెదరం అంతా పొలంలోకి కొట్టుకొచ్చింది. మీరు ప్రస్తుతం ఆ దృశ్యాలను లైవ్లో చూస్తున్నారు. మరి ఆ, రైతు పొలం ఏ విధంగా ఉందో ఎట్లా అనేది మనం ఇట్లా పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మరి ఇక్కడ ఎంత లోతుంది, మరి ఇక్కడ మేత ఏ విధంగా తీసుకొచ్చి పెట్టింది, చెత్త చెదరం అనేది కూడా ఏ, ప్రకృతి విధ్వంసంగా ఇది చూడవచ్చు. మరి ఎ- ఎంత లోతుగా ఉందంటే ఇది ఎక్కడ కట్టేసినా అటే పోతుంది. అంటే చాలా మటుకు ఇంత ఇంతవరకు లోతుగా ఉన్నది. మరి ఇట్లాంటి దాంట్లో మరి రైతులకు ఈ పొలం అనేది ఏ విధంగా ఆ, ఇదైతే అనేది కూడా ఆ, గందరగోళ పరిస్థితిలో ఉంది. మరి ప్రభుత్వం మరి అంచనాలు రూపొందిస్తున్నాం మరియు ఆ, దీనికోసం నష్టపరిహారాన్ని కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి ఆ, ప్రకటించడం జరిగింది. మరి రైతులకు సకాలంలో పంట నష్ట పరిహారాన్ని అందించి రైతుల్ని ప్రభుత్వం ఆదుకుంటుందా ఏందనేది వేచి చూద్దాం. ఇదొకటి, నెక్స్ట్ ఇంకోటి.